Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో మ్యాగీతో బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇలా ఎప్పుడన్నా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సింది వచ్చేసి ఒక మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాను. నేను ఇక్కడ ఇప్పి మ్యాగీ మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాను. దాంట్లోనే మనకు మసాలా ప్యాకెట్ వస్తుంది కదా, సో అది కూడా ఓపెన్ చేసి కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ తీసుకొని చిన్న చిన్నదిగా కట్ చేసి పెట్టుకున్నాను పీసెస్గా. వన్ ఒక ఆనియన్ తీసుకున్నాను. దాని తర్వాత రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. మనం మ్యాగీ బాయిల్ చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం బాగా మరిగించాలి మనం. సో బాయిల్ అయిన తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతుంది కదా, బాగా తెల్లుతున్నప్పుడు ఇప్పుడు మనం మ్యాగీ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ మ్యాగీ మాత్రమే యాడ్ చేసి బాయిల్ చేస్తున్నాను నేను, వేరే ఏం యాడ్ చేయడం లేదు. తర్వాత మ్యాగీ మసాలా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి అంతే. ఉప్పు కానీ కారం కానీ ఏం వేయడం లేదు ఇక్కడ. జస్ట్ మ్యాగీ బాయిల్ చేసుకున్న బాయిల్ చేసుకుంటున్నాను అంతే. వాటరు ఓవర్గా యాడ్ చేయొద్దండి, తక్కువ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోండి, ఎందుకంటే తర్వాత వాటర్ ఉండకూడదు మ్యాగీలో. ఇప్పుడు మసాలా ప్యాకెట్ వేసేసి ఉడికించుకుంటున్నాను. మ్యాగీ అనేది మనం సగమే ఉడికించుకోవాలి, ఎక్కువ ఉడికించకూడదు, ఎందుకంటే బోండా చేస్తాం కాబట్టి దీన్ని సగం ఉడికించుకుంటే దాని తర్వాత మనం బైండింగ్ చేసుకుంటాం కదా పిండి అంతా కలుపుకొని, అప్పుడు మనకి ఉడికేటప్పటికి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఎక్కువ ఉడికించుకునేసినామంటే తర్వాత చాలా మెత్త మెత్తగా అయిపోతుంది. సో సగం ఉడికిన తర్వాత ఆపేసుకోండి. తక్కువ వాటర్ తీసుకొని సగం ఉడికించుకోండి, లేదంటే వాటర్ కొంచెం మిగిలినా కూడా డ్రైన్ అవుట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడ వాటర్ కొంచెం మిగిలింది కాబట్టి నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ అంతా స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోండి. ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే రిమూవ్ అయిపోతుంది. వాటర్ మాత్రం ఉండకూడదు, అది మాత్రం చూసుకోండి. వాటర్ ఎక్కువ ఉన్నిందంటే మళ్ళీ మనకు అది పిండి వచ్చేసి బైండింగ్ అవ్వదు కలిపేటప్పుడు మ్యాగీతో. కాబట్టి వాటర్ ఉండేదంతా రిమూవ్ చేసేసి మ్యాగీని మాత్రం సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో అలాగా సపరేట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మ్యాగీ మనం తీసుకున్నది వచ్చి బాగా చల్లారిపోవాలి. బాగా కూల్ అయ్యే వరకు కొంచెం పక్కన పెట్టేసేయండి, దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా. అది కొంచెం కూల్ అయ్యేలోపు ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మ్యాగీ అంతా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని మనం మ్యాగీ వే వేసుకుంటున్నాను. సో చల్లారిన తర్వాత తీసుకోండి. దాని తర్వాత మనం ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, సో అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇందులోనే.
చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే మనకు బైండింగ్ అనేది బాగుంటుంది. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అవి కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంతే, ఇంకేం యాడ్ చేయడం లేదు ఇప్పుడు దీంట్లో. జస్ట్ మనం ఉడికించి పెట్టుకున్న మ్యాగీ, తర్వాత ఆనియను, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర, సో ఇవన్నీ వేసి బాగా కలుపుకుంటున్నాను. మనకి కొంచెం ఉండలు పట్టేలాగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొంచెం మొత్తం అన్నీ కలుపుకొని కలుపుకొని ఉండల్లాగా చేసుకోవాలి, చిన్న చిన్న ఉండల్లాగా. సో నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మనం బోండాలు ఎలా చేసుకుంటామో సో అలాగా ఇలాగా అన్నీ రౌండ్ చేసేసి పెట్టేసుకుంటున్నాను నేను. సో మిగిలినవి కూడా ఒక్కొక్కటే అలా ఉండలు చేసుకొని పెట్టేసుకోండి. దాని తర్వాత మనము డీప్ ఫ్రై చేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి ఇంకొక బౌల్ తీసుకున్నాను నేను. మనం నార్మల్గా బోండాలకి బజ్జీలకి మనం పిండి ఎలా కలుపు అలానే కలుపుకోవాలి. కాకపోతే వా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా కొంచెం తిక్కుగా కలుపుకుంటే మనకు బైండింగ్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ నేను బౌల్లో కొంచెం శనగపిండి తీసుకున్నాను. మీరు మ్యాగీని తీసుకునే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం బియ్యపు పిండి యాడ్ చేస్తున్నాను. సో బియ్యపు పిండి యాడ్ చేస్తే మనకు కొంచెం క్రిస్పీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. దాని తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. దాని తర్వాత కొద్దిగా సోడా యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రైకి పెట్టేసాను ప్యాను, ఆయిల్ వచ్చేసి వేడవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ మనం బోండా బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూసారా కొంచెం గట్టిగానే కలుపుకున్నాను, వాటర్గా ఏం కలుపుకోలేదు. ఇప్పుడు ఇందాక మనం మ్యాగీని బాల్స్గా చేసుకొని పెట్టుకున్నాం కదా రౌండ్ రౌండ్గా, అది ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అది పిండిలో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే అంతే. మరీ ఎక్కువ ఫోర్స్గా చేయొద్దండి. మనం మ్యాగీ బౌల్ చేసినాం కదా, అది విడిపోకుండా కొంచెం స్మూత్గా చిన్నగా వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అలానే అన్నీ వేసేసుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మ్యాగీ బోండా రెడీ అయిపోతుంది. ఇక్కడ టూ సైడ్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా ఉంటుంది. పైన క్రిస్పీగా బియ్యపిండి వేసాం కాబట్టి పైన లేయర్ అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల మ్యాగీ అంతా సాఫ్ట్గా ఉంటుంది. తినడానికైతే చాలా బాగుంటుంది. సపోజ్ ఒకవేళ మ్యాగీ మనకు బయట వచ్చేసినా కూడా ఏం పర్లేదు, అది కూడా తినడానికి బాగానే ఉంటుంది. ఒకవేళ ఉండలు లేకుండా పక్కకి కొంచెం వచ్చేసినా కూడా అదేం ప్రాబ్లం ఏం లేదు, తినేటప్పుడు అయితే బాగానే ఉంటుంది. కానీ మనం చేసేటప్పుడు మరీ ఫోర్స్గా వేసి చేయకుండా స్మూత్గా వేసుకుంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ బోండా లాగా వస్తుంది, బాగుంటుంది. సో అంతే, మ్యాగీ బోండా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో చెప్పండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.